జగన్ జాంబీ గారు ఉన్నారు కొంతమంది ఐదు రూపాయలు ఇస్తారు ఎల్ఐడి జీతాలకి వాళ్ళు ఎవరో చేశారంటే అర్థం ఉంది కానీ రోజా ఒక మంత్రి కదా ఒక బాధ్యత గల పోస్ట్లో ఉంది కదా ఆ మనిషి ఎంత ద దరిద్రంగా దౌర్భాగ్యంగా మారుతుందని అని అనుకోలేదు ఆవిడేం మారు చూద్దాండి ఎంత నీచానికైనా ఎంత డట్టి పాలిటిక్స్ అయినా చేయడానికి చంద్రబాబు నాయుడు రెడీగా ఉంటాడని మరోసారి ప్రూవ్ అయింది ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు ఏ విధంగా మోడీ గారిని ముఖ్యమంత్రిగా పనికిరారన్నప్పుడు ఉరిదీయాలని ఒకసారి మళ్ళీ ప్రైమ్ మినిస్టర్గా పనికిరారని చెప్పి ఎన్ని రకాలుగా మాట్లాడారు ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు నల్ల జెండాలు ఎగరేయటం అంతా కూడా ఇంకా మోడీ గారు మర్చిపోయి ఉండరని నేను అనుకుంటున్నాను అలాగే అమిత్ షా గారు తిరుమలకి వచ్చినప్పుడు ఆయన కారు మీద రాళ్ళు వేయించిన చరిత్ర ఉంది అలాగే బీజేపీతో చక్కగా ప్రయాణించి వాళ్ళ సొంత లాభాలు చేసుకొని ఆ తర్వాత కాంగ్రెస్తో జతగట్టి ఏ విధంగా బీజేపీని మళ్ళీ దిగుదారుడు రాజకీయాలు చేసి వాళ్ళని మాట్లాడారో మనం చూసాం మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ను వదిలి మళ్ళీ బీజేపీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అంటే ఏ ఎండక గొడుగు పట్టే రకం చంద్రబాబు నాయుడు తన పవర్ కోసం తన సీఎం లో కూచోటం కోసం ఎంత నీతిమాలిన పనైనా చేయడానికి ఎవరితో పొత్తు పెట్టుకోవడానికైనా రెడీగా ఉన్నాడు అనేది మరోసారి అర్థమైంది సో మోడీ గారు తెలుసుకోవాలి తన తల్లిని తన భార్యని తిట్టి తనని ముఖ్యంగా ప్రైమ్ మినిస్టర్ అన్న గౌరవం కూడా లేకుండా తిట్టిన చంద్రబాబు నాయుడిని దూరంగా పెడితే అందరికీ మంచిది తాను జైల్లో నుంచి బయటికి రావటం కోసం ఏ విధంగా లోకేష్ పురంధేశ్వరి గారి కాళ్ళు పట్టుకొని ఏ విధంగా అమిత్ షాని కలిశారో ఎంత నీచానికైనా ఎంత డట్టి పాలిటిక్స్ అయినా చేయడానికి చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పెట్టారండి ఇది వాళ్ళ అఫీషియల్ పేజ్ ఇది ఇది నోటికి ఏదొత్తే అది మారుతుంది అండి ఈ మంచి మాటలు ఎవడు పట్టించుకుంటాడు మీద రాయితే అది మన మధ్యకి ఎత్తు తోలుతుంది రోజా గారి నోట్లు ఏదైనా పడితే అది మన మధ్యకి ఎత్తు కాబట్టి ఈవి మాటలు పెద్దగా మనం పట్టించుకోవాల్సిన పని లేదు కానీ అప్పుడు రాళ్లేసి ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు మంత్రి ఆర్కే రోజా ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నాడు అని ఎవడో మార్పింగ్ చేసిన ఫోటో మీద నోటికి ఏదొత్తే అది ఆగిందండి అయితే మీ తెలియగా మీకు తెలియదు కాదు జగన్మోహన్ రెడ్డి చాలా రోజుల నుంచి బీజేపీతోనే ఉన్నాడు కానీ ఎందుకు బీజేపీ జగన్మోహన్ రెడ్డితో పొత్తు పెట్టుకోవట్లేదు ఎప్పుడు చూసినా ఇంపడు గతలాగా ఎందుకు ట్రీట్ చేస్తుంది వైసీపీని నువ్వు జస్ట్ కీప్ అంతే నువ్వు ఎప్పుడన్నా అలాగే వచ్చే వెళ్తుంటావు తప్ప నిన్ను నా పార్ట్నర్ అని నేను బయటికి అనౌన్స్ చేయను అని బీజేపీ ఎందుకు సిగ్గుపడుతుంది వైసీపీ గురించి వైసీపీ మామూలుగా అన్నీ చేయాల్సినవి అన్ని చేస్తూనే ఉంటుంది సపర్యలు కానీ ఇదిగో వైసీపీ నా పార్ట్నర్ అని ఎక్కడ చెప్పడానికి వాళ్ళు ధైర్యం చేయరు ఎందుకంటే సిగ్గుపడతారు జగన్ రెడ్డి లాంటి వాడితే పొద్దు పెట్టుకుంటే అదేంటే ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు ఆక్రమాసులు ఉన్నాయి అలాంటి వాడితే మీకు పొద్దుటే అని ఎవరన్నా అంటారేమో అని బీజేపీ వాళ్ళు ఏ రోజు కూడా అసలు వైసీపీ మా పార్ట్నర్ అనే మాటే అన్నారు వాడు లే సార్ అంతే జస్ట్ లైక్ ఏ కీప్ పిని ఎలా వాడుకుంటారో అలాగే వైసీపీని కూడా అలాగే వాడుకుంటారు బీజేపీ వాళ్ళు ఇక చంద్రబాబు నాయుడు గారు అలా కాదు మనం పొత్తు ఉందా అంటే పొత్తుంది పొత్తు లేదంటే పొత్తు లేదు ఇప్పుడు వెళ్ళారు ఆయన పొత్తు గురించి మాట్లాడతారు ఓకే తప్పే ఉంది జగన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన కాలు కదా బడు ఉన్నాడు మోడీ గారు కాలు కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడితే తప్పే ఉంది అది కూడా వాళ్ళు అపాయింట్మెంట్ ఉంది మాట్లాడుతున్నారు కానీ ఈ ఒక గలీజ్ నోరుతో నోటికి ఏదొత్తే అది మాట్లాడే ఒక గలీజ్ నోటుతో ఉన్న మన రోజక్కని ఇప్పుడు మళ్ళీ చూసుకొనిపోయి అది దేంతో ఒక మార్పింగ్ ఫోటోతో ఏంటండి ఆ మార్పింగ్ ఫోటో ఇప్పుడు ఈ ఫోటో అన్నాం చాలా జాగ్రత్తగా గమనించండి చంద్రబాబు నాయుడు గారు ఇలా ఒంగారు ఇక ఇక్కడ ఎక్కడో ఉన్నాడు ఈయన అమిత్ షా గారేమో ఇక ఇక్కడ ఉన్నారు ఒకవేళ ఎవరన్నా కాళ్ళు నిజంగా ఒకవేళ పెద్దోడు కాబట్టి కాళ్ళు దండం పెట్టాలనుకున్నా ఎక్కడ పెట్టాలి ఇక్కడ పెడతారు అంతేగాని ఇక్కడ ఎందుకు ఉంటారు సింపుల్ లాజిక్ కదా అయితే ఈ ఒరిజినల్ ఫోటోలు ఏంటి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు ఇలా ఎక్కడ ఉంగారు ఎక్కడంటే ఆయన యోగా యోగా కోసం వెళ్ళినప్పుడు ఆయన వంగిన ఫోటో ఇది ఏమండి ఏం పక్కన అమిత్ షా గారు లేరు ఎవరు లేరు మరి అమిత్ షా గారు ఎక్కడ ఉన్నారు అమిత్ షా గారు ఆ ఫోటో ఎక్కడిది అంటే రెండు చూపిస్తా ఇది చూడండి అమిత్ షా గారు ఎవరో పెద్దయిన కాళ్ళకి దండం పెడుతున్నట్టు ఇదిగో ఇదే స్టిల్లు ఇదే డ్రెస్ ఎవరు ఆర్ఎస్ఎస్ పెద్దయిన ఎవరు ఉన్నారో ఆయన కాళ్ళకి కింద దండం పెడుతున్నాడు సో ఇప్పుడు ఇక్కడ చాలా తెలివిగా ఏం చేశారండి ఇక్కడ యోగా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని యోగా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి కనపడుతుంది కదండి ఇది పెట్టారు చూడండి రెండు డ్రెస్ ఒకటే ఒకసారి చూడండి సేమ్ డ్రెస్ సేమ్ డ్రెస్ ఈనేమో ఎవరో కాళ్ళకి దండం పెడుతున్న ఫోటో తెచ్చారు ఈనేమో ఇక్కడ యోగా చేస్తున్న ఫోటో తెచ్చారు ఇక రెండిట్లు కలిపితే ఇది అవుట్పుట్ చూడండి దీన్ని ఆల్రెడీ పేపర్లో కూడా ఇది ఫేక్ అనే న్యూస్ని ఆల్రెడీ పేపర్లో మొత్తం స్ప్రెడ్ చేశారు పేపర్ వాళ్ళు అందరూ కూడా చెప్పారు ఇది ఫేక్ న్యూస్ ఇది ఇక ఈ ఫోటోని ఈ ఫోటోని కలిపి ఈ ఫోటోగా మార్చారు ఇదంతా ఫేక్ న్యూస్ అని అయినా కూడా మంత్రి రోజు ఏం చెప్తుందండి అమిత్ షా గారు కాళ్ళు పట్టుకున్నారు అని చెప్తుంది ఇలా బతుకు అసలు దేవుడు సిగ్గట్లేదండి అయితే గారు మీకు ఒక చిన్న మాట ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చాలా సింపుల్ అండి అలాంటి ఫోటోలు చేయటం మీరు ఈ అక్కడి ఈ ఫోటో చూద్దాం ఒకసారి ఈ ఫోటో ఉందండి ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు మన రోజా గారే ఈ అక్కడ ఈ స్వామీజీ గారు ఉన్నారు మొత్తం కింద పడిపోయి దొరిలేస్తుంది ఇక్కడ ఏమండి ఆ కింద పడిపోయి దొరిలేసే ఫోటోని మనం జస్ట్ ఇక ఇలా కట్ చేయొచ్చు ఎలాగా ఇలా పిఎన్జీ దీన్ని పిఎన్జి అంటారండి ఈ పిఎన్జి కింద కట్ చేసి మనం ఎలా తీసుకోవచ్చు ఫస్ట్ స్టెప్ తీసుకుని ఇప్పుడు ఈ ఈ పిఎన్జిని ఇక్కడ మా లొకేషన్ ఉన్నారు పక్కన నేను కూడా ఉన్నాను అనుకోండి ఈ పిఎన్జి నిలా తెచ్చి ఉన్నామా టు ఫ్రంట్ ఈ పిఎన్జి నిలా తెచ్చి ఇలా పెట్టామనుకోండి ఎంత సైజు కావాలో అంత సైజు పెట్టుకోవచ్చు ఏంటి ఏమైందండి ఇది కనిపిస్తుంది కదండి క్లియర్ కానీ బాలు ఇప్పుడు ఏమైంది రోజా గారు వచ్చి లోకేష్ గారికి పూజ చేతన అలా వచ్చేది అంతే ఫోటో జస్ట్ దీని ఎలా స్క్రీన్ షాట్ దిస్తే అయిపోయా లేదు పోని ఇలా కాదు అనుకుంటే అలా పక్క ఉండమ్మా రాజేష్ మాసాన్ని కూర్చొని ఉన్నాడు ఇక్కడ ఇలా అనుకోండి ఏమవుతుంది రాజేష్ పాద పూజ అతన్న మంత్రి రోజా మరి ఎలాగంటే బాగుందండి ఇప్పుడు ఈ ఫోటో ఎలా కట్ చేసి రాజేష్ మాసాన్ కాళ్ళు పట్టుకుని రాయేషు ఎప్పుడు నా గురించి వీడియోలు మాట్లాడుకొని బతులు ఆడుతున్న రోజా అని వేసేయమంటారా మరి వేసేస్తే చాలామంది అమాయకులు నమ్మేస్తారు ఇది ఎడిటింగ్ అని తెలియదు ఈవిడ ఎక్కడో స్వరూపానందకి పెడుతున్న దండం ఇది అక్కడ ఫోటో పేయాజీ కట్ చేసి ఇక్కడ తెచ్చి రాయేష్ కాల్ దగ్గర పెట్టారు అనే విషయం చాలామందికి తెలీదు నమ్మేస్తారు ఖచ్చితంగా మరి నిజంగా వాళ్ళకి మేము చేయాలనుకుంటే ఇలా చేద్దాం కదా ఇదంతా మార్పింగు ఇలాంటివి చేయకూడదు ఇలా కట్ చేసి ఎడిటిల్ చేయకూడదు అనేక చెప్తున్నాం సారీ అండి ఏమనుకోకండి ఎలా పెడతానులేండి నా దగ్గర పెడతానులేండి ఎలా పెట్టినా మీరు ధనమే పెడతారు ఈ ఫోటోలో మరి ఏం చేయాల అదే అండి ఎడిటింగ్ అంటే అలా ఉంటుంది అయితే మీకు రియాలిటీ చూపించమంటారా రోజు గారు ఎలా కూడా ఎడిట్ చేయొచ్చండి అదే పిఎన్జిన్ తీసుకొచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు కాలు దగ్గర అనుకోండి ఏమైంది ఏదో ఇప్పుడు గురించి ఇప్పుడు మీ గురించి ఏదో తప్పు మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు దయచేసి నన్ను క్షమించండి అని బదులు ఈ ఫోటో ఏ చేయమంటారా మరి అలాగ నిజానికి నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక శిఖరం అండి చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు ఈ రోజున ఆ రోజా గారు అంటున్నారు మోడీ గారు మిమ్మల్ని అలాగన్నాడండి ఇలాగ అన్నాడండి మిమ్మల్ని తిట్టాడండి మిమ్మల్ని విమర్శించాడండి అని ఏ చెప్పుకొస్తుంది కానీ బాబు గారు మాట్లాడుతుంటే మోడీ గారు చూసే అంత శ్రద్ధగా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి స్థాయి వ్యక్తి మోడీ గారు ముఖ్యమంత్రి అవ్వకముందే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అనుకుంటా అయితే ఆయన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నేను ప్రధానమంత్రి దాకా వెళ్ళారు పైగా నార్త్ ఇండియా అంటే గుజరాత్కి సంబంధించిన పెద్ద ఆయన కాబట్టి అదే చంద్రబాబు నాయుడు గారు కూడా నార్త్ ఇండియాలో ఉండుంటే ఈ వాటికి నాలుగైదు సార్లు ప్రధానమంత్రి చేసేది ఆయన అదేందండి ఎంత శ్రద్ధగా విన్నాడు చూడండి ఆయన చెప్పేది ఇదే పరిస్థితుల్లో జగన్ రెడ్డి గారు ఉన్నారు నాకు ఈ సీన్ చూస్తుంటే ఎప్పుడు అతడి సినిమా గుర్తు అతడి సినిమాలో నాదర్ గారు ఇలాగ వస్తారు బ్రహ్మానందం గారు ఇలాగ వెళ్తారు నన్ను ఆశ్చర్యించండి మామయ్య అంటే సేమ్ జూడర్ బాలు ప్రవీణ్ సేమ్ సీన్ అలా ఉండబోతే నన్ను అడగండి చూడండి ఒకసారి అరే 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 ఈ కాళ్ళు పట్టుకోవడానికి ఎందుకంత కంగారు పడతాడు ఎందుకంత ఆత్రత ఎందుకంత ఆత్రం ఇప్పుడు ఈయనేమీ ప్రతిపక్షంలో లేడు పోనీ ఏమైనా కేసులు పెడతారేమో బొక్కలన్నీ బయట బయటలో అంటానికి లేదు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఏ ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారు ఉందాకనే కదా నిలబడతారు ఇందా చంద్రబాబు నాయుడు గారు చూపించాను ఉందాగానే కదా కూర్చున్నారు కూర్చుంటే ఈయన మాత్రం ఎందుకు వెళ్ళి కాళ్ళు ఎందుకు పట్టుకున్నాడండి అండి గారు ఎందుకు ఆయన కాళ్ళ మీద పడిపోతున్నారు కేవలం గొడ్డల పోటు కోడికెత్త డ్రామా జగన్ గారి మీద ఉన్న కేసులు ఎందుకే కదా మీరేమో కాళ్ళమే మీద పడిపోతారు కానీ ఎదుటి వాళ్ళు కాళ్ళు మీద పడినట్టు ఎడిటింగ్ చేస్తారా మార్పింగ్ చేస్తారా కడుపుకి అనవ తిన్నారా గడ్డిదిన్నారా బతికేది మనిషి బతికేనా పుట్టుక అసలు మనుషులకే పుట్టాము మనం సిగ్గుండద్దా ఇలాంటివి చేయడానికి చంద్రబాబు నాయుడు గారితో ఇందా మాట్లాడేటప్పుడు ఎంత శ్రద్ధగా ఉన్నారో ఇప్పుడు ఎలా ఉన్నాడు చూడండి ఆయన కాళేశ మొఖమే వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి మొఖం మీదకి కాదని చెప్పగలడా జగన్ రెడ్డి గారు లేదా ఆయన అలా కాల్మే కాలు కూర్చోగలడా మోడీ గారి ముందు అది ఏం సినిమాది బిజినెస్ మ్యాన్ అనుకుంటా ట్రీట్ మీ లైక్ ఏ గర్ల్ ఫ్రెండ్ అంటే అలా ఒక కీప్ లాగా ట్రీట్ చేస్తున్నారు అదే వైసీపీని ఆ సంబంధం ఎప్పుడు కూడా పగల ఉండదు ఆ సంబంధం ఎప్పుడు కూడా డైరెక్ట్గా ఉండదు అంత అక్రమమే ఎవరికి తెలియకుండా దొంగచాటును నడుతూ ఉంటుంది అది ఓ బతికినా సిగ్గు శారం లేకుండా మళ్ళీ ఇప్పుడు కీపు బాధపడుతుంది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి మాట్లాడేస్తున్నారట అరే బాబోయ్ ఇప్పుడు ఏమైనా ఉందా మా ఓడు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుచుకున్నలా ఉన్నాడు నేనేమో కీప్ని కీపుని నన్ను వదిలేసేలా ఉన్నాడు అరే రేరే ఇప్పుడు ఎలాగరా అని బాధపడుతున్నట్టు ఉంది తప్ప లేకపోతే పొత్తులు అనేది అటు ఇటు మారుతాయి ఇటు అటు మారుతాయి జరిగితే ఉంటే ఉంటుంది లేకపోతే లేదు ఆలయలు మాడుతుంటే మీరెందుకు ఈ మార్పింగ్ ఫోటోలు చేయాలి మీరెందుకు గారితో తిట్టించాలి మీరెందుకు తప్పుడు ప్రచారం ఒక మంత్రితో ఒక మార్పింగ్ ఫోటోని ఒక మంత్రితో ప్రచారం చేయించడం ఏంటి సిగ్గు అనిపించట్లేదా నేను బీజేపీకి శత్రువుని నాది ఐఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాన్న కాంగ్రెస్ నాయకుడు ఇక్కడ ఎస్సీలకి క్రైస్తవులకి ముస్లింలకి నేను అండగా ఉంటానని వచ్చింది జగన్ రెడ్డి గెలిచిన తర్వాత వాళ్ళకి కాలుదేరి ఉంటాయని సిగ్గేయట్లేదా చంద్రబాబు నాయుడు గారు నేను బీజేపీతో అంటే ఉన్నానని చెప్తాడు పబ్లిక్ ఇక మా దగ్గరకు పొత్తు ఉంది ఇక వాళ్ళకి ఇన్ని సీట్లు ఎత్తనాం నమ్మకండు ఒకటి అని అడుగుతాడు ఆయన కానీ జగన్ రెడ్డిలో మోసం చేయరు మోసకారి జనాన్ని మోసం చేసి గెలవాలనుకోడు ఆయన పబ్లిక్గా రాజ్యాంగబద్ధంగా పొత్తు అనేది రాజ్యాంగబద్ధం ఎవరన్నా ఎవరితో పొత్తు పెట్టుకోవచ్చు ఆ సీట్లు ఎండి అనేది బయటికి ప్రకటిస్తారు వాళ్ళు ఈయనేమో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ పార్టీ ద్వారా గెలిచి ఆ పార్టీకి సపోర్ట్ ఇస్తాడు ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగిన బీజేపీని అనుకేసుకొస్తాడు మోడీ గారు కనపడితే కాళ్ళు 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 అంటున్నాడు కంగారు పడిపోతున్నాడు కాళ్ళు ఎక్కడ కాళ్ళు ఎక్కడని ఎందుకు అంత కంగారు ఎందుకు మళ్ళీ ఎవరు గురించి మాడతారు మీరు తొక్క తీసేస్తాం మళ్ళీ ఎలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఒక్కొక్కరికి తొక్కు పెట్టి నార తీసేస్తాం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారంటే డీల్ చేస్తాడైనా ఆయన బిల్లా టైపు మోడీ గారు కూడా అంటారు బిల్లాతోనే డీల్ చేస్తా అన్నట్టు అంతే తప్ప మనకులా కాళ్ళని వెళ్లి కోసం ఎత్తుక్కరి వెళ్ళి మోడీ గారు కాళ్ళు ఎక్కడుంది అమిత్ షా గారి కాళ్ళు ఉంది అని ఎత్తుక్కునే బతుకు కాదు చంద్రబాబు నాయుడు గారు చూస్తారా మాడు యాక్టింగ్ మళ్ళీ ఇంకోసారి నన్ను ఆశీర్దించండి మా మీ అరే అరే ఏటో అన్న తాపత్రయం సారీ అండి రోజా గారు మీ పిఎన్జి తీసి మరి మీకు కొంచెం ఎడిటింగ్ నేర్పించాల్సి వచ్చింది ఎందుకంటే ఎడిటింగ్ మీకు రాదు కదా అందుకని అదే అండి పరిస్థితి మరొక టాపిక్తో మళ్ళీ మేము ముందుకు వస్తాం అంతవరకు సెలవు జై భీమ్ జై భారత్ జై జై మహాశ్